డాక్టర్ మీరు మోసం చేస్తే మోసపోయి పార్టీ నుండి బయటకొచ్చి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి పంచన చేరిన వాళ్ళం మేము అని అనపర్తిలో టీడీపీ నాయకులు మల్లిడి కృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడుతూ అన్నారు.
ఒక నెల పదిహేను రోజుల నుంచి అనపర్తి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు ఆయన కార్యాలయంలో సోలోగా, అంటే రోజుకు ఒక వీడియో చొప్పున లేనిపోని నిందలో మా ఎమ్మెల్యే అయిన నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి మీద చేయడం జరుగుతుంది. దాంట్లో పది రోజుల క్రితం బ్రాందీ షాపుల గురించి ఆయన మాట్లాడడం జరిగింది. అందులో మొదటిది, అనపర్తిలో రామకృష్ణారెడ్డి గారు బ్రాందీ షాపులతో బెల్ట్ షాపులు చేస్తున్నారు అని. డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి గారు, అనపర్తిలో బెల్ట్ షాపులకి బ్రాందీ షాపులకి సంబంధం లేదు. ఒకవేళ మీరు ఆ బెల్ట్ షాపుల మీద కంప్లైంట్ చేస్తానంటున్నారు కదా, చేసుకుని పట్టించుకోండి, మాకైతే సంబంధం లేదు. బ్రాందీ షాపులు గవర్నమెంట్ లైసెన్స్ ఇచ్చింది ఎందుకు అంటే ఎవరు వచ్చినా అమ్మమని. ఎవరో నలుగురు వచ్చి నాలుగు సీసాలు పట్టుకునేది బయట ఎక్కడో చోట అమ్ముకుంటే దానికి బ్రాందీ షాపులతో సంబంధం ఉండదండి, అది మీకు తెలుసో లేదో. సెకండ్ వన్, మీరు నాన్ డ్యూటిఫైడ్ మందు బ్రాందీ షాపుల్లో అమ్ముతున్నారు అని ఇంకో నింద చేశారు. నాన్ డ్యూటిఫైడ్ అంటే ట్యాక్స్ కట్టని మందు. నాన్ డ్యూటిఫైడ్ మందు, కల్తీ మందు అనపర్తి ఏ బ్రాందీ షాపులోనే అమ్మట్లే. ఏడు బ్రాందీ షాపుల్లో ఉన్నాయి. ఏడు బ్రాందీ షాపుల్లో మీరు ఎప్పుడైనా వచ్చి ఎనీ టైం వచ్చి మీరు చెక్ చేసుకోండి, మీకు అవైలబిలిటీ తాళం కూడా తీసేస్తాం. ఒక్క సీసా పట్టుకున్న, గతంలో మీరు చెప్పారు కదా సారా పట్టుకుంటే ఐదు వేలు ఇస్తామని, ఐదు వేలు కాదు ఐదు లక్షలు ఇవ్వడానికి యజమానులు సిద్ధంగా ఉన్నారు. మూడవది, ఎమ్మెల్యే గారికి యజమానులు అందరూ డబ్బులు ఇచ్చారు, ఎమ్మెల్యేలకి ఎమ్మెల్యే గారికి యజమానులు అందరూ డబ్బులు ఇచ్చారు అని మీరు నిందారోపణ చేశారు. దానికి యజమానులు రెండు రోజుల క్రితం ప్రెస్ మీట్ పెట్టి మమ్మల్ని ఎమ్మెల్యే గారు వ్యాపారం చేసుకోమన్నారు కానీ డబ్బులు అడగలేదు, మేము ఇవ్వలేదు అని చెప్పారు. దానికి నిన్న మీరు ఇలా చెప్పారు, మీ బ్రాందీ షాప్ లో ఉన్న యజమానులు అందరూ ఎమ్మెల్యే గారు సపోర్ట్ చేస్తున్నారు, మీరెవరో సపోర్ట్ చేయడానికి అని మీరు అడిగారు. మీరెవరండి అసలు మమ్మల్ని అడగడానికి? మా బ్రాందీ షాపుల గురించి మాట్లాడింది మీరు, అసలు బ్రాందీ షాపు టాపిక్ ఎత్తుకున్నది మీరు, దానికి సమాధానం చెప్పాల్సింది బ్రాందీ షాప్ యజమానులే, ఎవరో వచ్చేయని చెప్పరు. మీ వెనకాతలు ఎవరో లేడు, మీ కార్యకర్తలు మిమ్మల్ని వదిలేశారు. మీ కార్యకర్తలు మిమ్మల్ని మోసం చేయబట్టి నియోజకవర్గంలోని ప్రతి కార్యకర్త మిమ్మల్ని వదిలేశాడు మాతో సుద్దా. అందుకే మేము ఐదు సంవత్సరాల క్రితం బయటికి వెళ్ళి రామకృష్ణ గారి పంతం చేరవలసి వచ్చింది. ఇంకోటి, వ్యాపారాలు ఎలా చేస్తారో అని మీరు బెదిరిస్తున్నారు కదా, మీరు చేతనైంది చేసుకోండి. మీకు లాంటి వాళ్ళు బెదిరిస్తే బెదిరిపోవడానికి మేము చేతకందలం కాదు. నల్లమిల్లి మూలారెడ్డి గారి శిష్యులం, ఆయన దగ్గర రాజకీయ శిష్యరకం చేసిన వాళ్ళు. మీకు లాంటి వాళ్ళని బెదిరిపోవడానికి మాకు చేతకంతనం లేదు. థర్డ్ వన్, డాక్టర్ డాక్టర్ గారు ఎమ్మెల్యే గారికి డబ్బులు ఇచ్చారు అన్నదే మేజర్గా మాట్లాడే మాట. మీకు చేతనైతే, మీ దగ్గర రుజువు ఉంటే నిరూపించండి, లేదనుకోండి నేను తప్పు చేసాను అని చెప్పి ప్రజాముఖంగా సభాముఖంగా మీరు చెప్పేయండి. థర్డ్ వన్ అండి, మేము మీకు రెగ్యులర్గా అలవాటు కదా వినాయకుడి దగ్గర ప్రామాణికం చేయడానికి సిద్ధమని, మేము సిద్ధం.